ఈరోజు మన రెసిపీ వచ్చేసి రవ్వ ఆలుతో ఎంతో టేస్టీగా ఉండే వడలండి. ఈ వడలు అయితే చాలా రుచిగా చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ఈ వడలు ప్రతి ఒక్కరికి పిల్లల నుంచి పెద్దల వరకు అయితే ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా అయితే ఉంటాయండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ఇంకా నేను ఇక్కడ ముందుగా ఒక 2 ఆలు అయితే తీసుకున్నాను. ఇలా ఆలు తీసుకొని మనం పీల్ అయితే చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ ఆలునైతే తురిమేసుకుందాం. ఇలా తురిమేసుకోవాలి. ఇంకా ఇలా మొత్తం తురిమేసుకున్నాం కదా. ఈ తురిమేసుకున్న దాన్ని ఒక బౌల్లో వాటర్ అయితే తీసుకున్నాను. ఇంకా ఆ వాటర్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇలా వాటర్లోకి వేసుకుంటే మనకు బ్లాక్ అనేది అవ్వదన్నమాట. ఇంకా ఇలా వేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా సాల్ట్ అయితే వేసుకుందాం. ఇంకా ఇలా సాల్ట్ వేసుకొని కలిపేసుకొని దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇంకా నేను ఇక్కడ ముందుగా కడాయి అయితే పెట్టేసుకొని ఒక 2 స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా జీలకర్ర అయితే వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న మిర్చి, అల్లం కూడా వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకుంటున్నా. ఇంకా ఈ పసుపు మనకు పచ్చి వాసన అయితే పోవాలి. ఇంకా మనం ముందుగానే తురిమి పెట్టేసుకున్నాం కదా ఇలా వాటర్లో ఆలూనైతే, ఈ ఆలూనైతే మనం బాగా ఇలా ప్రెస్ చేసుకుంటే వాటర్ అన్ని పోతుంది కదా, ఎక్స్ట్రా వాటర్ అనేది. ఇలా పిండేసుకున్న తర్వాత ఈ తిరువాతలో అయితే వేసుకోవాలి. ఈ పోపులోకి అయితే వాటర్ లేకుండా బాగా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇంకా ఆలు వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ఒక కప్పు రవ్వకు 2 కప్పుల వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా సెకండ్ కప్పు కూడా వేసుకుంటున్నా. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకొని మనకు ఈ వాటర్ అయితే బాయిల్ అవ్వాలి. ఇంకా మనకు చూడండి వాటర్ అయితే బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని అయితే వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇంకా ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాం. ఇలా సాల్ట్ వేసి ఒకసారి కలిపేసుకున్న తర్వాత స్లిమ్లో పెట్టేసుకుందామండి. స్లిమ్లో పెట్టేసుకొని ఇందులోకి ఒక కప్పు దాకా బొంబాయి రవ్వను అయితే తీసుకోవాలి. ఇంకా ఈ బొంబాయి రవ్వను కూడా వేసుకొని బాగా మొత్తం కలిపేసుకోవాలి. ఉండలు అయితే కడుతుంది, వెంటనే కలుపుకోవాలి బాగా స్పూన్ తోటి. మనం ఇలా కలుపుతూ ఒక 2 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. అప్పుడే మనకు రవ్వ ఉడికేది తెలుస్తుంది కదా. ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకుంటే చాలు మనకు.
ఇంకా ఇలా ఒక 2 నిమిషాల పాటు అయితే ఇలా బాగా కలిపేసుకుంటూ ఉడికించుకున్నాం కదా. ఇంకా ఈ రవ్వ ఇలా ఉంటే చాలండి, కొంచెం తడిమిందే ఉండాలి. ఇలా రవ్వ తడిమిందే ఉన్నప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఇంకా మూత పెట్టేసుకోవాలండి. పూర్తిగా చల్లారనివ్వాలి. ఇంకా ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి పల్లీలను అయితే వేసుకోవాలి. ఇంకా ఈ పల్లీలు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా పల్లీలు అయితే మనకు లైట్గా ఇలా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న 1 ఇంచు అల్లం అయితే వేసుకోవాలి. అలాగే ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, కారానికి తగినంత మిర్చి, 1 స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇంకా ఇలా అన్ని వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని ఈ మిర్చి కూడా ఈ పల్లీలతో పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు మిర్చి పల్లీలు బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు చల్లారిన తర్వాత అయితే ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇంకా అందులోకి అయితే వేయించుకున్న పల్లీలు, మిర్చి అవన్నీ వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి టేస్ట్ తగినంత సాల్ట్, కొద్దిగా వాటర్, ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఈ చట్నీకి పోపు కూడా పెట్టేసుకున్నానండి. ఈ పోపును కూడా ఈ చట్నీలోకి అయితే వేసుకుంటున్నా. మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చల్లారిన తర్వాత అయితే ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇంకా బాగా ఒకసారి కలిపేసుకుందాం ఇలా చేతితోటి. పూర్తిగా చల్లారనివ్వకూడదు, కొంచెం వేడి మీదే ఉండాలి. ఇంకా మొత్తం ఇలా బాగా కలిపేసుకున్నాను. మనం ఎక్కువ స్మాష్ చేసే అవసరం అయితే లేదు, మనం ఆల్రెడీ ఉడికించుకున్నాం కాబట్టి ఇది సాఫ్ట్గానే ఉంటుంది. మనం ఒకసారి ఇలా బాగా సెట్ చేసుకుంటే చాలు. ఇంకా ఇప్పుడు కొంచెం చేతికి తడి అయితే చేసుకొని మనకి ఏ సైజ్ పిండి ముద్ద కావాలో ఆ సైజ్ అయితే పిండి ముద్దనైతే తీసుకుంటున్నాను. ఇలా పిండి ముద్ద తీసుకొని ఇలా రౌండ్గా బాగా రోల్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా రౌండ్గా చుట్టేసుకొని కొంచెం ఈ చేతికి కూడా తడి అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మనం ఇలా బాగా సెట్ చేసుకున్న తర్వాత మధ్యలో అయితే ఒక హోల్ అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇలా హోల్ పెట్టేసుకోవాలి. ఇలా ఎక్కడ క్రాక్స్ లేకుండా ఇలా బాగా చేసుకోవాలి నీట్గా. ఇంకా ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుంటున్నా. ఇంకా ఇంకొక సైజు కూడా పిండి ముద్దనైతే తీసుకొని ఇంకా ఇలా బాగా సెట్ చేసుకున్న తర్వాత మధ్యలో అయితే హోల్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఇంకా ఇలా చేసుకున్న తర్వాత ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాం. ఇంకా అన్నీ ఇలా రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంకా రెడీ చేసుకున్నాం కదా, ఈ వడల్ని అయితే ఒక్కొక్కటి అయితే నిదానంగా వేసుకోవాలి. మనకు కడాయికి ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి.
ఇంకా ఒక సైడ్ కాలిన తర్వాత మరోవైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఆ తర్వాతే మనము ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఇంకా ఒక నిమిషం తర్వాత ఇంకొక వైపుకి అయితే టర్న్ చేస్తున్నా. ఇది ఎక్కువ మనకు కాలే అవసరం అయితే లేదండి. ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే చాలు. ఎందుకంటే ఆల్రెడీ ఉడికించుకున్నాం కదా, మనం ఉడికించుకుని చేసుకుంటున్నాం కాబట్టి ఈ వడలకైతే ఎక్కువ టైం అయితే పట్టదు మనకు. అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా కాల్చుకోవాలి. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకున్నానండి. ఇంకా ఇవైతే మనకు రెడీ అయిపోయినాయి కదా, ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. చూడండి వడలు అయితే ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇంకా మిగతా వాటిని కూడా ఆయిల్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా నిదానంగా వేసుకోవాలండి. ఆయిల్లో వేసుకునేటప్పుడు ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి కడాయికి. ఇంకా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపుకి అయితే టర్న్ చేస్తున్నా. వెంటనే కదిపితే మనకు పచ్చి పిండి అయితే ఉంటుంది. ఒక నిమిషం పాటు కాలిన తర్వాత అయితే ఇంకొక వైపుకు తిప్పేసుకోవాలి. అలాగైతే కొంచెం మనకు ఫ్రై అయి ఉంటుంది కదా, ఈక్వల్గా కాలుతాయి. మనం అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా వీటిని కూడా అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకున్నా. ఇంకా ఇవి కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా వీటిని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుందాం. మనకు ఈ వడలు చూస్తేనే తినాలనిపిస్తుందండి, అంత టేస్ట్గా అయితే ఉంటాయి. నోరు అయితే ఊరిపోతుంది తినాలనేసి. అన్నీ ఇలానే చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే రవ్వ ఆలుతో అయితే వడలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లకు అయితే సర్వ్ చేసిన ఈ వడలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడు ఒకే రకం మినపప్పు వడలు చేసుకోకుండా ఇలా ఒకసారి కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా, సూపర్ అంటే సూపర్ ఉంటాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అయితే ఉంటాయి మనకు ఈ వడలు వచ్చేసి. అంత టేస్టీగా అయితే ఉంటాయండి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఇంటిల్లి పాది అందరికీ నచ్చితే ఎంత టేస్టీగా అయితే ఉంటాయండి. ఇంకా ఇప్పుడు ఇందులోకి చట్నీ కూడా చేసుకున్నాం కదా, చట్నీ కూడా సర్వ్ చేస్తున్నా. చూడండి చూపిస్తున్నాను మీకు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎక్కడ పిండి లేదు, బాగా ఫ్రై అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.